హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం ఈరోజు ఆత్మకూరు గ్రామంలో దీపిక వెంచర్లో ఒక చక్కటి ప్లాన్ ఇవ్వటం జరిగింది. 3 బెడ్రూమ్స్తో మనం ఈ ప్లాన్ని ఇచ్చాము. చక్కటి గణితం కూడా కట్టడం జరిగింది. అయితే ఇది ఒక బిల్డర్ డెవలప్మెంట్కి తీసుకొని నిర్మాణం చేస్తూ ఉన్నారు, ఫ్లోర్లు ఫ్లోర్లుగా అమ్మటం కోసం. అయితే ఇది కూడా పడమర ఫేస్ కలిగినటువంటి స్థలం. మరి అట్లాగే ఇది పురుష స్థలం కూడా. మరి అయితే మన మంగళగిరిలో చక్కటి సిద్ధాంతి గారు మనకి లభించారు. చాలా తక్కువ ఖర్చులో మనకి అందుబాటులో ఒక సదా ఆశయంతో ముందుకు వెళుతున్నారు. హైందవ ధర్మంలో సిద్ధాంతము, అలాగే మరి పౌరోహిత్యము, ఇవన్నీ కూడా ఏవైనా హిందువులు చేసుకోవాలంటే చాలా కాస్ట్లీగా ఉన్నటువంటి ఈ సందర్భంలో మనకి అందుబాటులో డబ్బులు డిమాండ్ చేయకుండా, అలాగే కస్టమరు ఇచ్చినంత తీసుకోవటం మాత్రమే చేస్తూ ఎంతో అందుబాటులో ఉండి ముందుకు వెళ్ళటం వలన వీరికి మంచి ఆదరణ అనేది లభిస్తూ ఉంది. మీరందరూ కూడా సంప్రదించి ప్రోత్సహించండి. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.